శ్రమల తర్వాత సువర్ణ జీవితం. ఒకటి. కంసాలి చేతిలో బంగారం పరిశుద్ధపరచబడాలంటే అది నిప్పుల కొలిమిలో మండాల్సిందే. రెండు. కుమ్మరివాని చేతిలోని బంకమన్నును ఒక రూపం రావాలంటే అది కుమ్మబడాల్సిందే, కాల్చబడాల్సిందే. మూడు. కొయ్యకు ఒక రూపం రావాలంటే రంపముతో కొయ్యబడాల్సిందే, ఉలితో చెక్కబడాల్సిందే. నాలుగు. వజ్రం ప్రకాశించాలంటే అది నూరబడాల్సిందే. ఐదు. రాయి శిల్పంగా మారాలంటే అది సుత్తె దెబ్బలు తినాల్సిందే. ఆరు. నీవు పరిపూర్ణతలోనికి చేరాలంటే శ్రమను అనుభవించాల్సిందే. శ్రమల తర్వాత సువర్ణ జీవితం. ఒకటి. కంసాలి చేతిలో బంగారం పరిశుద్ధపరచబడాలంటే అది నిప్పుల కొలిమిలో మండాల్సిందే. రెండు. కుమ్మరివాని చేతిలోని బంకమన్నును ఒక రూపం రావాలంటే అది కుమ్మబడాల్సిందే, కాల్చబడాల్సిందే. మూడు. కొయ్యకు ఒక రూపం రావాలంటే రంపముతో కొయ్యబడాల్సిందే, ఉలితో చెక్కబడాల్సిందే. నాలుగు. వజ్రం ప్రకాశించాలంటే అది నూరబడాల్సిందే. ఐదు. రాయి శిల్పంగా మారాలంటే అది సుత్తె దెబ్బలు తినాల్సిందే. ఆరు. నీవు పరిపూర్ణతలోనికి చేరాలంటే శ్రమను అనుభవించాల్సిందే.